భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి వేడుకలు పురస్కరించుకొని నంద్యాల పట్టణం నందలి మున్సిపల్ పార్కులో గల ఆయుష్ యోగా కేంద్రం నందు వ్యవస్థాపకులు ఖండే ఆనంద్ గురూజీ ఆధ్వర్యంలో తొమ్మిదవ తేదీన శనివారం ఉదయం పదకొండు గంటలకు రక్షాబంధన్ కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ సందర్భంగా ఖండే ఆనంద్ గురూజీ గారు మాట్లాడుతూ, నవంబర్ ఇరవై మూడు నాటికి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు అవతరించి వంద సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఆయుష్ యోగా కేంద్రం నందు యోగా సభ్యులు, దాతలు, సత్యసాయి భక్తులు మొదలగు వారిచే భగవాన్ సత్యసాయి చెప్పిన విధంగా అందరినీ ప్రేమించండి, అందరినీ సేవించండి అన్న నినాదంతో స్వామి అడుగుజాడల్లో నడుస్తూ స్వామి సత్యజయంతి సందర్భంగా వంద రోజులు వంద సేవా కార్యక్రమాలు, వంద సత్సంగములు, వంద భజనలు ప్రతిరోజు ఏర్పాటు చేయడమైందని తెలిపారు.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకల సందర్భంగా మున్సిపల్ పార్క్ నంది నందలి ఆయుష్ యోగా కేంద్రంలో ఈ శనివారం అనగా తొమ్మిదవ తేదీ రక్షాబంధన్ కార్యక్రమంతో ఈ శత జయంతి వేడుకలను ప్రారంభిస్తున్నాం. ఈ శత జయంతి వేడుకల సందర్భంగా స్వామి జన్మదినం నవంబర్ ఇరవై మూడు వరకు కూడా యోగా కేంద్రంలో ప్రతిరోజు ఇక్కడ సత్సంగము, భజన, అలాగే వంద సేవా కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరుగుతుంది. అనగా వంద సేవా కార్యక్రమాలు అంటే ఈ వంద సేవా కార్యక్రమాల్లో కుట్టు మిషన్ల పంపిణీ, ట్రై సైకిళ్ళు, మహిళలకు స్కూళ్ళకి వెళ్ళే పిల్లలకు మామూలు సైకిళ్ళు, అలాగే గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు, కంటి ఆపరేషన్లు, రక్తదాన శిబిరాలు, గర్భ ప్రెగ్నెంట్ లేడీస్కి మెడికల్ కిట్స్, అలాగే పేద విద్యార్థులు చదువుకునేటందుకు వాళ్ళకు స్కూల్ ఫీజులు, ఇలా రకరకాల కార్యక్రమాలతో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా కొన్ని వృద్ధాశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో వికలాంగులకు కావలసిన నిత్యావసర వస్తువులను కూడా ఈ శత జయంతి వేడుకల్లో వాటిని కూడా ఏర్పాటు చేస్తున్నాం.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.